Welcome back to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు అలాగే గుర్రంకొండ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ములకల చెరువు. ములకల చెరువులో కేజీఎన్ మండీలో 22 కేజీల బాక్సులు, లెవెల్ బాక్సులు ఉంటాయి. ఇక్కడ ధర అయితే పెరిగింది ఈ రోజున. ఈ క్వాలిటీలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు అన్నీ 350 నుంచి 420 రూపాయల వరకు అయితే నెంబర్ 1 క్వాలిటీలు అయితే పడడం జరిగింది. ఒక రకంగా ఉండే కాయలు 3, 3.20, 3.30, 3.40 పడ్డాయి. ఒక మీడియాలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ఇక ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకున్నా కూడా 150, 160, 200 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు ఇవైతే పడడం జరిగింది. ఇక ఈరోజు ములకలచెరువు కేజీఎన్ మండీలో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే 410 రూపాయలు టాప్ రేట్ పడింది. ఈరోజు 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక ఏమన్నా మంచి క్వాలిటీ ఉంటే ఏం చూసుకున్నా నా 350 పైనే ఉన్నాయి క్వాలిటీలు. 370, 380, 390, 4, 410, 420 క్వాలిటీలు అయితే పడుతున్నాయి. 420 కూడా రెండు మూడు ఐటాలు అయితే పెద్ద ఐటాలే పడడం జరిగింది. ఇక గుర్రంకొండ విషయానికి వస్తే సూపర్ టాప్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ఇక ఈ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే ఇక్కడ కూడా 350 నుంచి 450, 60 వరకు అయితే క్వాలిటీలు పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు అవన్నీ 250, 300, 350 ఇట్లా సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.